తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో జగనన్న ఇళ్ల స్థలాలు రెండు వందల యాభై మందిలో నూట ఎనభై మందికి మాత్రమే స్థలం చూపించారు. మిగిలిన లబ్ధిదారులెవరిని కట్టా త్రిమూర్తులు అధికార వైఎస్ఆర్సీపీ నాయకులను విలేకరుల సమావేశంలో ప్రశ్నించారు. తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో జగనన్న ఇళ్ల స్థలాలు రెండు వందల యాభై మందిలో నూట ఎనభై మందికి మాత్రమే స్థలాన్ని చూపించారు. మిగిలిన లబ్ధిదారులు ఎవరిని కట్టా త్రిమూర్తులు అధికార వైఎస్ఆర్సీపీ నాయకులను విలేకరుల సమావేశంలో ప్రశ్నించారు. అయితే స్థానికంగా ఉన్న స్థలాల్లో స్థానికులకు పట్టాలు ఇవ్వాలని కోర్టు తప్పుగా వారు మాపై ఆరోపించటము ఒక పార్టీ ముద్ర వేయటం సరికాదని స్థానికులకు న్యాయం చేయాలని వారు కోరారు.
అలాగే టీడీపీ కానీ, అలాగే కాంగ్రెస్ కానీ, అలాగే బీఎస్పీ కానీ, సిపిఎం, సిపిఐ ఇతర ఇతర పార్టీలన్నీ కూడా మాకు ఈ టెంట్కి మద్దతు తెలిపారు తప్ప ఎవరు రాజకీయంగా అయితే టెంట్ వేయలేదండి. ఎవ్వరు కూడా ఇది రాజకీయ టెంట్ కాదు. కానీ చాలామంది ఏమంటారంటే ఇది T D P tent, T D P tent, T D P tent ఒక ముద్ర వేశారు. అదైతే అవాస్తవం. ఇదైతే మేము ఖండిస్తున్నాం.
ఓకే, నలభై ఏడు బై మూడు సర్వే నెంబరు నాలుగు ఎకరాల ఇరవై నాలుగు సెంట్ల భూమిని కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటే మొన్నటికి క్లియర్ అయ్యి ఇది ఆల్రెడీ ఉప్పలంక వాసులకు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. దాని నిమిత్తం రెండు మూడు సార్లు అధికార పార్టీ నాయకులు కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ ఎమ్మెల్యేతో మాట్లాడి చేస్తాం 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 చూస్తాం చెప్తే ఉన్నారు తప్ప లాస్ట్కి వాళ్ళ మొక్కులు వచ్చి వేసేసే స్థాయి దాకా కూడా వాళ్ళు పట్టించుకునే దాఖలాలు అయితే కనపడలేదు. ఏవయ్యా అంటుంటే మా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతలేదు. ఏవయ్యా అంటే మా ఎమ్మెల్యే గారు చూస్తామన్నారు, చేస్తామన్నారు, ఇదే సమాధానం వచ్చింది తప్ప మరో సమాధానం అయితే లేదు. కానీ ఇక్కడ రెండు వందల యాభై పట్టాలు ఇచ్చామంటున్నారు. చూస్తే జగనన్న కాలంలో నూట ఇరవై ఎనిమిది పట్టాలు మాత్రమే ఇచ్చారు. ఆ నూట ఇరవై ఎనిమిది పట్టాల్లో కూడా డబల్ ఎంట్రీలు, అందులో హౌసింగ్ లోన్లు ఉన్నవి, ఇవన్నీ కలిపితే గట్టిగా ఉంటే నూట ఎనిమిది పట్టాలు మాత్రమే అందులో కనపడతా ఉన్నాయి. మిగతా యాభై పట్టాలు అక్కడ ఇచ్చామంటున్నారు పటోలాజీ వ్యవహారంలో. మరి రెండు వందల యాభై పట్టాలు తయారయ్యా? రెండు వందల యాభై పట్టాలు తయారైతే ఇక్కడ నూట ఎనభై పట్టాలు మాత్రమే కనపడుతున్నాయి. మిగతా డెబ్బై పట్టాలు ఏం చేశారు మీరు? మీరు ఒక గౌరవమైనటువంటి పదవి నుంచి వచ్చారు శ్రీనివాస్ గారు. మీరు మాకన్నా వయసులో పది పన్నెండు సంవత్సరాలు సీనియరు, అలాగే రాజకీయంలో కూడా మాకన్నా సీనియరు అయినప్పటికీ కూడా మరి ఎక్కడి నుంచో తీసుకొచ్చి సొల్లంగి వాసులు కాదు తాళరే మండలం నుంచి తీసుకొచ్చారని చెప్పేసి అన్నారు. వాళ్ళ మాటలు అన్నారు, వాళ్ళ ఏ వాసులు. మరి నేనంటే కొంచెం లాంగ్ నుంచి వచ్చి ఉండొచ్చు ఇక్కడికి, మీరు పుట్టు పెరిగి ఈ పేటలోనే కదా ఉన్నారు. అంటే కనీసం వీళ్ళ మొఖాలు కూడా ఆనాలు కట్టలేనటువంటి పరిస్థితి అనేది అది మీకే వదిలేస్తున్నా, మీ విజ్ఞతకే.
ఒకటే చెప్తా ఉన్నాం, నూట ఎనభై పట్టాలు సుమారు చేశారు, రెండు వందల యాభై అంటున్నారు. మరి మిగతా డెబ్బై పట్టాలు ఏం చేశారు మీరు? మిగతా డెబ్బై పట్టాలని మరి ఏ పక్కన దాశారు, ఎవరెవరికి ఇస్తున్నారో అది మీకే తెలియాలి. ప్రజలందరూ అయితే మాత్రం వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు మీరు ఏం చేస్తారు కూడా. కానీ ఒకటే చెప్తున్నాం.